హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఎవరు కాపాడుకోవాలి? నీ హృదయాన్ని కాపాడుకో. ఎవరు కాపాడుకోవాలి? నీవే కాపాడుకోవాలి. నీ హృదయాన్ని నీవే కాపాడుకోవాలి. ఎందుకు? నీ హృదయములో నుండి జీవధారలు బయలు వెళ్ళాలి అన్నది దేవుని ఉద్దేశం. యాక్చువల్గా మన హృదయము ఎలా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు? మన హృదయములో నుంచి జీవధారలు బయలుదేరాలి, జీవము బయలుదేరాలి అన్నది ఆయన ఉద్దేశం. జీవధారలు బయలుదేరతాయి. అయితే సమస్య ఏంటంటే జీవధారలు కాదు, కానీ నువ్వు భద్రపరచుకోకపోతే, నీ హృదయాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోకపోతే అందులో నుంచి మరణధారలు కూడా బయలుదేరతాయి కదండి. అందుకనే ఒక చోట సజ్జనుడు దుర్జనుడు అనే మాట మాట్లాడతారు లూకా సువార్త ఆరో అధ్యాయంలో. మన హృదయాన్ని దేనితో నింపుకుంటున్నామో దానిని బట్టి మన ప్రవర్తన ఉంటుంది కదా. అంటే మన హృదయాన్ని జీవముతో నింపుకోవడానికి